లే సౌకర్య.
చెప్పురా తక్కుపర్తి.
ఏముంది సౌకర్య కండ నీది?
ఏమనుకున్నావురా, ఇంత కండలు ఉన్నట్లే మన ఊర్లో ఎవడైనా ఉన్నాడా?
లేదు సౌకర్య.
బయట ఊరు పోతే నన్ను నీ అక్క ఊరు పైల్వాన్ వచ్చా అంటాండ్రి.
బా.
సావుకారికి ఏమి ఎదారప్ప, బాగా తింటాడు. మనం కష్టం చేసేవాళ్ళు.
అంటే ఏమలే, మేము కష్టం పుట్టడమే అదృష్టంతో పుట్టాంరా, హౌలేక బాల్స్.
అవును సౌకర్య.
కాదు సౌకర్య.
చెప్పురా.
ఒక 3000 అట్లా సౌకర్య.
అబ్బబ్బబ్బా, లే. ఎక్క యాడ ఒత్తలో ఒత్తేది ఆడే అడుగుతుంటావురా నువ్వు తక్కుపర్తిగా.
ఏం చేస్తావు సౌకర్య, అవసరం పట్లేదు.
చూద్దాం, చూద్దాం, ఆ పంట డబ్బులు వస్తే చూద్దాం.
ఆ పంట దగ్గరకు వస్తుంది సౌకర్య, ఉగాది.
కాను, కాను.
దానికని.
సౌకర్య, ఒక 4000 ఈ సౌకర్య, ఉరుకుంట తేరు వస్తుంది.
కాదురా, ఈడేమన్నా ముద్రేసేది ఏమన్నా పెట్టుకున్నామా? ఒకటి ఏమన్నా మిషన్ గిన? వాడేమో మూడు అని కూస్తాడు, నువ్వేమో నాలుగు అని కూస్తావు. ఆ?
ఎట్లోలే సౌకర్య, ఏదో మేము సర్దుకొని ఎప్పుడైనా ఇస్తాము. నువ్వు ఎప్పుడు నొక్కుతానే ఉంటావు, ఎక్కడికైనా పోతాము, పారిపోతామా సౌకర్య?
సరే, చూస్తాలే, ఫస్ట్ కనీసం ఒత్తే పనైనా చక్కగా చేయండి.
ఇస్తాము నీ డబ్బులు నీకే. కానిలే సౌకర్య.
కా సౌకర్య, బాగా ఒత్తుతాంలే సౌకర్య.
ఒత్తి ఒత్తే డబ్బులన్నీ మెక్కుతున్నారు. ఈ యొక్క పందికొక్కుల కన్నా ఎక్కువైపోయిందిలే మీది.
లేలే సౌకర్య.
అబ్బా, అబ్బా.
ధని, ధని.
ఏ బారా. లే పాపరాయుడు, నువ్వు లేరా. అరే కూర్చోరా బారా, కూర్చోరా బారా. ఏరా బారా, ఏమి ఇట్లా వచ్చినావు అబ్బా?
ధని, కొంత డబ్బులు అవసరం పడి వచ్చింది. చేనులో నా శనగ పీకేది ఉంది. శనగ పీకేకి. 15 మంది ఆడోళ్ళకి కూలీలు ఇయ్యాలా. వాళ్ళ పాపం శనగ పీకితేనే పాపం డబ్బులు ఇయ్యాలి కదా ధని.
అవునవునులే, ఆడబిడ్డలందరూ పిలుచుకొని వచ్చి ఆడ చేనులో పీకిస్తున్నావా?
పాపం 15 మంది పీకాలంటే ఎంత ఇబ్బంది. వాళ్ళు పొద్దున్న వచ్చి సందకాడు ఇంటికి పోతారు పాపం. దాని వాళ్ళ సొమ్ము వాళ్ళకి ముట్టించే బాగుంటుంది.
అవన్నీ వద్దురా. నీది ఏమి ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
ఓ 3000 ఇద్దాని నాకు ఈ శనగ పీకిచ్చేకి.
వాళ్ళ కూలీ డబ్బులకే?
ఊ ధని, ఊ.
మరి నేను ఏందన్నా పెట్టుకుంటే గానీ నేను ఇచ్చేది లేదురా. మరి నీకేమన్నా ఆస్తులు గీస్తులు ఏమున్నాయబ్బా?
ఏంటి ఉండాయి ధని, నీ నాతోనే ఇంకేంటి లేదు.
కాదా?
దా,
ఉండా. నువ్వు ఏదన్నా పెడితే నా దగ్గర ఏదో ఒకటి ఇస్తా. ఏది లేకుండా అంటే నేను ఎవరికి ఇచ్చేదిలే.
ధని, ధని. దా, ఎంటుకు వచ్చింది ధని.
కాదురా, ఏందిరా ఇది?
సౌకర్యం, మా తాతల ముత్తాతల నుంచి ఈ మీసాలే నా ఆస్తి. ఇదే కుదిరి పెట్టుకొని నీ ధని.
అంటే నీ మీసం ఎంట్రుక కుదిరి పెట్టుకొని డబ్బులు ఇమ్మంటావు?
ఊ ధని.
సరే, సరే. లే, తగ్గుపడితే ఇటు పట్టుకోరా.
సౌకర్యం.
ఇటు పట్టుకో బాయ్.
పట్రా, 3000 ఇచ్చినా చూడు. నువ్వు అంతా కూలోళ్ళకి ఇచ్చుకొని, ఇగో మరి పంట అమ్మిందని నాకు ఇయ్యాల.
సౌకర్య.
అబ్బో, అబ్బో. ఇది ఒకటి కొంచెం జాగ్రత్తగా ఎడని పెట్టాలా.
కాదు ధని. వాని మీసం ఎంటికే 3000 ఇస్తివి.
మరి.
కాదు ధని. నాకు 2000 ఇ సౌకర్యం.
అంటే ఇప్పుడు వాని మీసం ఎంటికి డబ్బులు ఇచ్చినానని నీ మీసం ఎంటికి 2000 ఇవ్వాల? లేదు, లేదురా, వానికి ఇచ్చేటప్పుడు రేటు బాగుండే. ఇప్పుడు రేటు పడిపోయింది కనుక నేను దమ్మిడి కూడా ఇయ్యను.
ఏ, కాదు ధని, వాని ఉన్నప్పుడైతే రేటు ఉంది, నా దానికైతే లేవు. పూర్వకాలం నుండి అప్పుడప్పటి నుండి అన్ని నీకు ఒత్తుతూనే ఉన్నాం బాగా. నా దానికే రేటు పడిపోయిందంటావు ధని.
కాదురా, అంత లావు కట్ట డబ్బులు చూసేదానికే నీకు యాడో రిమ్మ తెగులు లేసింది. కాదలి, వాడు బారాగాడు వాళ్ళ తాతల కాలంలో మా తాతలకి కొంచెం భూములు గీములు దానం చేసినారు. వాళ్ళ తాత బడాయికి బచ్చా, కుస్కా లేక సచ్చా అనేసి వాళ్ళ పరిస్థితి అట్లా అయింది. ఆ రోజు మా వాళ్ళు బడాయికి పోకుండా బఠానీలు అమ్ముకొని గాని, పేడ కసు ఊసుకొని గాని తిన్నారు కనుక మిగిలిచ్చినారు. అందుకే వాడు ఏదో పాపం పుణ్యం అని మనం అంతో ఇంతో చెయ్యాల, నా ధర్మం అని చేసిన. అది చూసేదానికే నీకు ఇట్లా కుళ్ళు బుద్ధి పట్టిందా? లే కుళ్ళు నాయలా.
లేదు ధని, నాకు కానే తినాలి ధని.
అవునా? రే కొంచెం తీరా, తీరా. ఏయ్, డబ్బులు చూసేదానికే మా నాన్నకి అప్పుడే ఎక్కడ లేని ఆశ అంతా పుట్టుకొని వచ్చిందిలే నీకు. వీని మీసాని వెంటికి 2000 ఇవ్వాలంట. రే పాపరాడా.
చెప్పు సౌకర్యం.
పట్టు, పట్టురా, పట్టురా.
ఒత్తుతున్నాను. దినం ఒత్తడమే సరిపోయింది వాళ్ళకి. మీసం ఇస్తే డబ్బులు ఇస్తే 2000, 3000. నాకు ఏదో నా ఎంటికి పెరికితే రక్తం వస్తుంది, ఆడ పెరికినా. యాదో భుజం మీద ఒక ఎంటుక ఉంది, అదొకటి పెరికిస్తా సౌకర్యం, ఒక 1000 రూపాయలు ఇ సౌకర్యం.
కాదురా, నీ భుజం మీద ఎంటిక పెరికిస్తే నేను 1000 రూపాయలు ఇవ్వాలా?
ఈ సౌకర్యం, ఎక్కడికైనా పోతామా?
అవునా? ఓడు డబ్బులు, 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 డబ్బులు అంటారు. ఉండరా, చేయి తీరా కొంచెం. చూసినావా?
చూసి సౌకర్యం.
ఏడ పడరా అది?
ఈ కింద పడింది.
చూడు, చూడు, బాగా చూడు.
కింద పడింది.
చూడు, చూడు.
అమ్మా! అయ్యో! అబ్బా! అమ్మా!
ఏయ్, గట్టిగా రెండేట్లు కొడితే పీనుగా పీనుగా వెళ్తాదని ఉన్నా. లచ్చిందేవి అంటే ఏమనుకున్నారా? లచ్చిందేవి వచ్చేనే కాదు, లచ్చిందేవిని నిలబెట్టుకోవడం కూడా తెలియాలా. ఏదో పాపం అని వానికి చేసిన దానికి ఇంకా కుళ్ళు పుట్టి సచ్చిందిరా ఇద్దరికి. ఇప్పటి నుంచి ఎవ్వరిని పిలిచేదిలే, నేనే ఒత్తుకుంటా.
ధని.
రారా, బారా.
ఏ ధని, అమ్మా, ధని.
ఏమ్రా బారా ఇట్లా వచ్చినావు?
ధని, కొంత కష్టం వచ్చిందా ధని?
కాదురా, ఏదో అది సుట్రగాలి వచ్చినట్టు కష్టాలన్నీ వచ్చి నీ మీద పడుతున్నాయి కదా లే.
ఏం చేస్తా ధని?
ఏమి ఇప్పుడు నీ కష్టమా?
అదే ధని, రొంత 10,000 కావాలా?
ఎందుకే?
ధని, శనగది అంతా వేసుకొని ఎద్దుల బండి తోలాలి ధని.
కాదలే, ఎద్దుల బండికి ఆడికి తోలుతావు? మన ఊరు ఆ మోట్లో ఉండే ఊరికి ఎద్దుల బండి వేసుకొని తోలేకి 10,000 కావాలా?
అవును ధని.
మరి ఇప్పుడు ఏం పెడతావురా? నాకు ఏదో ఒకటి పెడితేనే నేను ఇచ్చేది, లేదంటే ఈయన.
అయితే నా తలలో ఎంటికి పెడతాను ధని, నీకు కుదువుకి.
తలెంటికి 10,000 ఎవడిస్తాడులే?
ధని, ఆడు మీసంలో, ఈ చిన్న మీసంలో ఎంటికే నీకు ఇచ్చినాను. ఇంకా ఇంత పెద్ద తలకాయలో ఎంటికి నీకు ఇయ్యాలంటే 10,000 లేకుండా ఎట్లా ధని?
అంటే ఇప్పుడు నీ తల్ల ఎంటికి 10,000 ఇయ్యాలా?
అవును ధని.
సరే, సరే. 10,000 చాలా, ఇంకేమన్నా కావాలరా?
10,000 చాలులే ధని.
నీ డబ్బులు నీకు కూర్చోబెట్టిస్తే గుర్తుండదు. లై చెప్తా. ఒక్కసారి అట్లా తూర్పుకు తిరిగి దండం పెట్టుకో. దండం పెట్టుకో.
లచ్చిందే తల్లి, లచ్చిందే తల్లి. అబ్బా, అబ్బో, అబ్బో, అబ్బా. ఏం ధని, ధని, ఏం ధని? అబ్బా, అబ్బా.
ఏయ్,
అబ్బా.
మసి బొగ్గు మకం నా కొడక, ఏదో మీ తాతలు మంచోళ్ళని పాపమని ఓ 3,000 ఇస్తే, మరి వచ్చి తల వెంటికి 10,000 అంటావా? ఇంకొంచెం ఉంటే యావింటికి అంటారేమో తెలుదురా మీరందరు. లే. అబ్బా. మా లక్ష్మీదేవి ఉంది కనుక సరిపోయింది లే. పాపం అన్నామంటే వెంటనే కర్మ ఎదురొచ్చి మనకే కరుచుకుంటది. ఇప్పుడు నుంచి ఇంకెవనికి ఇచ్చేదిలే. ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి మాత్రమే. అండ్ మా వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేసి నవ్వండి, నవ్వుతూ సంతోషంగా ఉండండి. ఫ్రెండ్స్, పాపం అంటే కర్మ ఎట్లా వస్తుంది అన్నటువంటిదే ఈ కాన్సెప్ట్. అట్లనే మరి అంత అధ్వానం ఏముండదు మా వీడియోలో చూసినట్టు. కొంచెం పాపం పుణ్యం అయితే అనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే 10 మంది పంచుకోండి. మరి వీడియోకి మరీ రెడీగా ఉండండి. మీ వీరా విత్ బారా.